నాకు నువ్వంటే ప్రాణం, ఇష్టం.
నేను ఎంతో కష్టపడి ముందుకు వెళ్దాం వెళ్దాం వచ్చే టైంలో ఒక వెలుతురు కనిపించింది. ఆ వెలుతురు పేరే మౌనిక.
ఒక కమిట్మెంట్ కానీ, ఒక సిన్సియారిటీ కానీ, నమ్మిన మనుషులో కానీ, రిలేషన్స్ లో కానీ, వర్క్ లో కానీ, అంటే ఒక జాబ్ తీసుకుంటే ఇంకా దాన్ని అంతు చూడాల్సిందే.
సిక్స్ ఇయర్స్ అయింది సినిమా చేసి, మళ్ళీ మొదలు పెట్టాను. అదంతా మీ ప్రేమతోనే. మళ్ళీ ఆరు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినా ఇంత మాత్రం ప్రేమ తగ్గకుండా నాకు ప్రేమిస్తున్నారు చూడండి. ఎన్ని జన్మల రుణం ఎత్తితే నాకు ఇది దక్కుతుంది.
Every cinema of his first నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు every cinema of his is different from his previous cinemas.
తను ఫస్ట్ సినిమా కానీ నేను చూస్తా ఉన్నాను. ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్.
ఏ రేంజ్ లో కొడతానంటే
ఎప్పుడు చూసినా సరే ఫుల్ ఎనర్జెటిక్ గా, ఎప్పుడు నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కలిసినా సరే ఒక్కటే ఎనర్జీ మెయింటైన్ చేస్తాడు.
ఏం చూసుకుని రా నీకు ఆ పొగరు అని అడిగావు కదరా. సత్తా సత్తా ఉన్నాడు ఎదురొస్తే చావు కూడా పడిపోతుంది నా కొడక్క.
కొడితే నొప్పి పుట్టదా, పొడిస్తే ప్రాణం పోదా? రాయ్, శత్రువు ఇంటికొచ్చినప్పుడు దొడ్డి గుమ్మం నుంచి రావాలి, వెళ్ళేటప్పుడు సింహద్వారం నుంచి వెళ్ళాలంటారు. నేను సింహద్వారం నుంచి వచ్చా, సింహద్వారం నుంచే వెళ్తున్నా. నాది సింహ రాశి, సింహ లగ్నం.
అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట బ్యాట్ టాక్.
రెచ్చావంటే గుచ్చి ఎండ పెడతాను నా యాల.
హే చిల్లి,
నీ బలం చూపించా, నీ బలుపు చూపించా. శత్రువుని కొట్టాలంటే చెయ్యే తక్కర్లేదు, వాడికి అందనంత ఎత్తు దిగితే చాలు, వాడిని చావు దెబ్బ కొట్టినట్టే కొడతా, తప్పకుండా కొడతా.
అయినా చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్ లో ముడిపోవడానికి నేను కాయ పండ కాదు, కరెంటు తీగ.
సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే కొడక్క ప్రాణాలు తీస్తా. సినిమా అనేదే నా మెయిన్ అమ్మ సినిమా. మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పండ కాదు, మీ మనోజ్ని.